idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. దేశమంతా ఇప్పుడు ఒక హాట్ టాపిక్ చర్చ జరుగుతోంది. ఉపరాష్ట్రపతి జగదీప్ ధంకర్ రాజీనామా కారణాలేంటి? రాజ్యసభ చైర్మన్గా ఇంకా రెండేళ్ల పదవీ కాలం ఉండగానే రాజీనామా చేయవలసిన అవసరం ఏమిటి? దీనికి భిన్న కథనాలే వినిపిస్తున్నాయి. రాజీనామాకు కారణాలేంటి? ఆకస్మిక నిర్ణయంపై భిన్న విశ్లేషణలు, అలా భిన్న అభిప్రాయాలు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో అనుమానాలు. అసలు రాజీనామా చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? వచ్చిందా లేదంటే తీసుకుని వచ్చారా? ఇంతకీ dhankhar ఇప్పటి వరకు గత రెండు రోజుల క్రితం వరకు కూడా తన సతీమణి బర్త్డే ఫంక్షన్లో కూడా ఎటువంటి అనుమానాలకు తావు లేకుండా అన్నీ సజావుగానే కొనసాగుతున్నట్లుగా అసలు రాజీనామా పర్వం అటువంటి ప్రస్తావనే లేని విధంగా కూడా జరిగిపోయింది. ఆ తర్వాత కూడా తను రాజస్థాన్ సంబంధించిన పర్యటనకు సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా అలాగే షెడ్యూల్ కూడా రెడీ అయిపోయింది. అదే టైంలో ఇండియన్ మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇటలీ పర్యటన ఉంది. ఇక్కడ కొన్ని లింక్స్ డాట్ చేస్తే అందరికీ కలిగే అనుమానాలు ఏంటి అంటే, ప్రధాని నరేంద్ర మోడీ ఇటలీ పర్యటన రోజే రాజస్థాన్ పర్యటన ఎంచుకోవటానికి కారణాలు ఏమిటి ఒకటి. అలాగే ఉపరాష్ట్రపతి ఇప్పుడున్నటువంటి dhankhar ఏ సందర్భంలోనూ కూడా ప్రతిపక్షాలకు అనుకూలంగానో లేకపోతే సానుకూలంగానో ప్రవర్తించిన తీరు లేదు. ఆయన వ్యాఖ్యలు కానివ్వండి, ఆయన మాటలు కానివ్వండి, బహుశా ఇప్పటి వరకు ఉన్న ఉపరాష్ట్రపతి స్థానంలో ఉన్నవారు ఎవరైనా ఇంతకు ముందు కూర్చున్న వారు కన్నా ఈయన చేసినంత విమర్శలు, కామెంట్స్ ఇంకెవరూ చేయలేదు. అంతగా కంట్రోల్ చేశాడు ప్రతిపక్షాలని. మరి అంతగా కంట్రోల్ చేసిన లీడర్ ఇప్పుడు తక్షణంగా ఎందుకు రాజీనామా చేయాల్సి వచ్చింది? అది కూడా article sixty seven clause two, అంటే రాజీనామా ఆమోదం తక్షణమే అమల్లోకి వస్తుంది. మళ్ళా తిరిగి దాన్ని తీసుకోవడానికి కూడా, వెనక్కి తీసుకోవడం, ఉపసంహరించుకోవడానికి కూడా వీల్లేదు. తక్షణమే ఆమోదింప చేసే విధంగా కూడా రాజీనామా చేయాల్సి వచ్చింది. దీనికి కారణాలు ఏంటి? ఇప్పుడు ప్రతిపక్షాలు ఈ అంశంపై గగ్గోలు పెడుతున్నాయి. మీ అందరికీ తలెత్తాల్సిన ఒక అనుమానం ఏంటంటే, ప్రతిపక్షాల పట్ల అంతగా విమర్శలు చేసిన వ్యక్తి, అంతగా ఘాటైన వ్యాఖ్యలు మాట్లాడిన వ్యక్తి, అసలు కొంతమంది ఎంపీలనైతే, తృణమూల్ కాంగ్రెస్ ఎంపీలనైతే కనుక you are nuisance persons in the house, మీరు ఇక్కడ అల్లరి చేయడానికే వచ్చారా, మీరు న్యూసెన్స్ చేయడానికే వచ్చారా, ఈ గ్యాంగ్నంతా నడిపిస్తోంది, ఈ వాదనలన్నీ కూడా తయారు చేస్తుంది, ఇక్కడ లీడర్వి నువ్వేనా అంటూ ఒక రకమైనటువంటి భాష, ఉపరాష్ట్రపతి ఏ విధంగా మాట్లాడకూడదో, ఎటువంటి సంభాషించకూడదో, అది కూడా గౌరవప్రదమైనటువంటి రాజ్యసభలో ఏ విధమైన వ్యాఖ్యలు చేయకూడదో అలాంటి వ్యాఖ్యలతో, అలాంటి మాటలతో ప్రతిపక్షాలను, ఎంపీలను అవమానించి ఎంతో కట్టుదిట్టంగా కంట్రోల్ చేసిన వ్యక్తి కోసం ఇప్పుడు ప్రతిపక్షాలు ఎందుకు గగ్గోలు పెడుతున్నాయి? మరి నిజంగానే అంతటి విమర్శలు, అంతటి వ్యతిరేకత ఉంటే ఎందుకు ఆయనకి సపోర్ట్గా నిలబడి దీన్ని ఒక వివాదంగాను, దీన్ని ఒక ఇష్యూగాను లేవనెత్తుతున్నాయి అంటే దానికి కూడా అనుమానాలే తలెత్తుతున్నాయి. వీటన్నిటికీ కారణాలు చెప్పుకుంటూ పోతే కొన్ని పత్రికల్లో వచ్చినటువంటి వార్తా కథనాల ప్రకారం dhankhar Rajasthan పర్యటన వెనుక అసలు కారణాలు ఏమిటి? పార్లమెంటు సమావేశాలు మొదలైన కొద్ది సమయానికే రాజీనామా పత్రాన్ని సమర్పించడం, రాష్ట్రపతి దానికి ఆమోదం చేయటం, వెంటనే రాజీనామా చేయటం అందరినీ ఒక ఆశ్చర్యానికి గురి చేసింది, ఒక అనుమానాస్పదానికి దారితీసింది. కొన్ని కథనాలు చూస్తే మాత్రం నితీష్ను ఉపరాష్ట్రపతి చేయటం కోసమే బీజేపీ అమలు పరిచిన వ్యూహంలో భాగమా అని ఒక పక్కన వాదన వినిపిస్తుంటే, జస్టిస్ వర్మ అభిశంసనపైన ప్రభుత్వంతో పెరిగిన అంతరాయమే కారణమా? ఇంకొక పాయింట్ ఏంటంటే జస్టిస్ వర్మ అభిశంసనపై ప్రభుత్వంతో పెరిగిన అంతరాయమే కారణమా, లేకపోతే విపక్ష ఎంపీల నోటీసును స్వీకరించడంపై కేంద్రం కోపంగా ఉందా? న్యాయ వ్యవస్థపై dhankhar వ్యాఖ్యలతో కేంద్రంలో అలజడి, అసహనం మొదలవుతుందన్న కారణంతోనే మోడీ ప్రభుత్వంపై ఒక కుట్ర జరుగుతోందన్న కారణంతోనే ధన్ఖడ్ను ఆకస్మికంగా రాజీనామా చేసే పరిస్థితి తీసుకొచ్చారా అంటే ఎస్, కొన్ని వార్తాపత్రికల్లో వచ్చిన దాని ప్రకారం dhankhar రాష్ట్ర రాజీనామాకు రాష్ట్రపతి ఆమోదం, గెజిటెడ్ నోటిఫికేషన్ విడుదల చేసిన కేంద్ర హోంశాఖ. అనేక పదవుల ద్వారా dhankhar ప్రజాసేవ చేశారు. dhankhar రాజీనామా వెనుక లోతైన కారణాలని బయటపెట్టాల్సి ఉంది. రైతు బిడ్డకు మర్యాదపూర్వక వీడ్కోలు లభించలేదు అంటూ కూడా మరోపక్క వాదన వినిపిస్తున్నప్పటికీ పశ్చిమ బెంగాల్ రాష్ట్ర గవర్నర్గా ఉన్నప్పుడు రాష్ట్ర ఎంపీ, రాష్ట్ర సీఎం మమతా చీటికి మాటికి సహాయ నిరాకరణకు దిగిన వ్యక్తిగా ఉపరాష్ట్ర పదవి చేపట్టిన తర్వాత ఏకంగా న్యాయ వ్యవస్థలపైనే తరచూ వివాదాస్పద వ్యాఖ్యలు చేసే వ్యక్తిగా దేశ ప్రజలకు సుపరిచితమైన జగదీష్ dhankhar ఉన్నట్టుండి పదవికి రాజీనామా చేయటానికి కారణాలు ఏంటి ఊహించలేకపోతున్నాం. ఉపరాష్ట్రపతి వంటి అత్యున్నత పదవిలో మరో రెండేళ్ల పదవి కాలం ఉండగానే ఆయన ఎందుకు రాజీనామా చేశారన్నదే ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలింది. dhankhar రాజీనామాకు గల కారణాలపై పలు విశ్లేషాలు, పలు కారణాలు, అనుమానాలు చర్చకు దారితీస్తున్నప్పటికీ కూడా ఒక పక్క వినిపిస్తున్నటువంటిది ఏంటంటే బీహార్ ఎన్నికలకు సంబంధించినదా, లేదంటే త్వరలో ఎన్నికలు జరగనున్న ఆ రాష్ట్రంలో బీజేపీ ఇప్పటి వరకు సొంతంగా కూడా ఎప్పుడూ గెలవలేదు, లేదా ఈయన రాజస్థాన్ పర్యటనలో న్యాయ వ్యవస్థపై ఒక కీలక ప్రకటన చేయనున్నారు అనేది జైరాం రమేష్ వంటి వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యల వెనక ఉద్దేశం ఏంటి?
ఆయన బిజినెస్ అడ్వైజరీ కమిటీ మీటింగ్ అయిన తర్వాత బయటకు వచ్చినటువంటి జైరామ్ రమేష్ వంటి నాయకులు త్వరలోనే మేము ఆయన్ని కలిసాం, ఈ రాజీనామా విషయం తెలిసిన తర్వాత సాయంత్రం కలవడం జరిగింది. పార్లమెంటరీ బిజినెస్ అడ్వైజరీ కమిటీకి సంబంధించి పలు అంశాలపై చర్చించడం జరిగింది. ఆయన త్వరలోనే గత రానున్న రెండు మూడు రోజుల్లోనే సుప్రీంకోర్టుపై ఒక కీలకమైన ప్రకటన కూడా చేయనున్నారు అని జైరామ్ రమేష్ చెప్పడం. అయితే ఏమిటి ఆ ప్రకటన, ఏంటి ఆ కీలక వ్యాఖ్యలు అనేది జైరామ్ రమేష్ ఎక్కడా వెల్లడించినప్పటికీ కూడా బయటకు వచ్చినటువంటి ఈ వార్తలు రాజీనామాకు దారితీశాయా అనే అనుమానాలను కలిగిస్తున్నాయి. నిజంగానే ధన్ఖడ్ చాలా సమయంలోనూ జస్టిస్ అలాగే న్యాయ వ్యవస్థ మీద చాలా అసంతృప్తి కామెంట్స్ చేస్తూ ఉండేవాళ్ళు అన్నమాట. రీసెంట్గా కూడా జస్టిస్ దీపక్ మిశ్రా అలాగే యశ్వంత్ వర్మ కేసుల్లోనూ అలహాబాద్ సుప్రీంకోర్టు శేఖర్ యాదవ్ లాంటి న్యాయమూర్తుల కేసుల్లోనూ కూడా ఆయన ఒక కీలక వ్యాఖ్యలు చేశారు. అలాగే ప్రతిపక్షాల నుండి వస్తున్నటువంటి తీవ్రమైన వ్యతిరేకతను కూడా ఆమోదిస్తూ కూడా వాటిని నడిపించే తీరు ఏదైతే ఉందో ప్రభుత్వానికి వ్యతిరేకత, అలాగే కొన్ని రోజులుగా కూడా మొదటి నుంచి కూడా ఏంటంటే ప్రతిపక్షాలను కంట్రోల్ చేసే వ్యక్తిగా కూడా చాలా మంచి పేరు తెచ్చుకున్నారు. సహజంగా ఇటువంటి నాయకులు ఆర్ఎస్ఎస్ స్కూల్లో పెరగనప్పటికీ కూడా ఆర్ఎస్ఎస్ భావజాలాలు, ఆర్ఎస్ఎస్ వాదన, హిందుత్వవాదాలు లేనప్పటికీ కూడా లాయల్టీ ప్రదర్శిస్తూ ఉంటారన్నమాట. అంటే పై స్థాయిలో, ప్రధానమంత్రి స్థాయిలో, ఆ పైన కేంద్రం ప్రభుత్వ స్థాయిలో ఏదో ఒక గొప్ప పేరు తెచ్చుకుందాము, మనం హిందుత్వవాదంలో పెరిగి ఆర్ఎస్ఎస్ భావజాలాలు కలిగిన నాయకుల కన్నా కూడా మేము అంతకు మించి భావజాలాలు కలిగిన వ్యక్తులుగా మేము ఉంటాము అని నిరూపించుకునే ఆ లాయల్టీలోనే ఆ ఓవర్ యాక్షన్ చేసిన సందర్భాలు ఉన్నాయి. ఏదో కేంద్ర ప్రభుత్వం మోడీ గారి మెప్పు పొందడం కోసం చాలా సందర్భాల్లో చాలా వ్యాఖ్యలు, ఘాటైన వ్యాఖ్యలు, అది కూడాను ఎంపీల పట్ల, రాజ్యసభ సభ్యుల పట్ల చేసిన సందర్భాలు ఉన్నాయి. అయితే అలాంటి వ్యక్తి సడన్గా రాజీనామా చేయడం అనేది ఇప్పుడు అందరికీ ఒక మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలింది. అయితే దీని వెనక ఉన్న కారణాలు గత కొన్ని రోజులుగా కూడా ఉపరాష్ట్రపతి తీరులో మార్పు, ఆయన తీసుకునే నిర్ణయాలు, ముఖ్యంగా న్యాయ వ్యవస్థ పైన ఏదైనా అసందర్భ వ్యాఖ్యలు గనక చేస్తే కేంద్ర ప్రభుత్వానికి అది ఒక హెడేక్. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో రానున్న గత కొన్ని రోజుల్లో జరగనున్న బీహార్ ఎన్నికల సమయంలో నిజంగా గనక ఉపరాష్ట్రపతి సుప్రీంకోర్టు మీద ప్రకటన చేయబోయే ఆ కీలక వ్యాఖ్యలు గనక బయటకు వస్తే ప్రభుత్వానికి చాలా పెద్ద దెబ్బ, మోడీ ప్రభుత్వానికి చాలా అదొక గండం అనమాట. దాన్ని సరిచేసుకోవటానికి ముప్పు తిప్పలు పడాల్సి ఉంటుంది. అది కూడా మోడీ ప్రధాని ఇటలీ పర్యటనలో ఉన్నప్పుడు కరెక్ట్గా అదే టైంలో రాజస్థాన్ పర్యటన ఏర్పాటు స్కెడ్యూల్ రెడీ చేసుకోవటం, ఆ రాజస్థాన్ పర్యటనలో సుప్రీంకోర్టుకు సంబంధించి గనక కీలక వ్యాఖ్యలు చేసినా లేకపోతే న్యాయమూర్తుల విషయంలో గనక ఆయన లోపల ఉన్నటువంటి భావాలను గనక లేకపోతే ఏవైనా బయట పెట్టనున్నారా ఈ కేసులకు సంబంధించి అన్న కోణంలో ఆలోచించి బలవంతంగా రాజీనామా చేయించారా? ఆయన గనక నోరు విప్పితే ఇప్పుడున్న బీజేపీ ప్రభుత్వానికి అది సరి చేసుకోవడానికి ముప్పు తిప్పలు పడాల్సి వస్తుందా? దేశంలో అలజడి సృష్టించే వ్యాఖ్యలు గనక చేసినట్లయితే కేంద్రం దానికి ఎలా ఎదుర్కోవాలో తెలియక ఇటువంటి నిర్ణయం తీసుకుందా అనేది ఇంకొక వాదన. అయితే గనక తెరపైకి నితీష్, హరివంశ్, నడ్డా వంటి వారి పేర్లు కూడా వారిని ఉపరాష్ట్రపతిగా చేయటం కోసం ఈయనని పక్కకు తొలగించారా? అన్ని అన్ని డాట్స్ని కనెక్ట్ చేసుకోండి. ఈయన మొదట ప్రతిపక్ష ఎంపీలను కంట్రోల్ చేస్తూ ఎంతో కీలక వ్యాఖ్యలు చేస్తూ ప్రధాని గారికి లాయల్గా ఉండటం, ఆయనకి దగ్గర అవటం, మెప్పు పొందడం కోసం ప్రవర్తించిన తీరు కానివ్వండి, ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత చిన్న చిన్న ఈ పని చేస్తూ ఉంటూనే ఆయన మధ్య మధ్యలో చాలాసార్లు న్యాయ వ్యవస్థలపైన కామెంట్స్ చేయడం, న్యాయమూర్తుల కేసుల విషయంలోనూ కూడా ఒక కమిటీలు లాంటివి వెయ్యాలి అంటూ కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మీద మాట్లాడటం, దానికి ప్రతిపక్షాలకు సానుకూలంగా సమయం ఇవ్వటం, వాళ్ళు మాట్లాడుతుంటే కంట్రోల్ చేయకపోవటం, తర్వాత నిదానంగా ఆయన ప్రవర్తనలో చిన్నగా మార్పు రావటం, ప్రధాని మోడీ పర్యటన సమయంలోనే ఈయన కూడా పర్యటన చేస్తున్నాను అంటాం, అదే సమయంలో జైరాం రమేష్ వంటి వాళ్ళు కీలక వ్యాఖ్యలు చేయబోతున్నారన్న సంకేతాలను బయటకు ఇవ్వటం, సడన్గా రాజీనామా. ఇంతవరకు ఇదంతా ఎపిసోడ్లు అన్నీ కనుక హెడ్లైన్స్ చూసుకున్నట్లయితే వీటన్నిటినీ దాటుకొని ఎవరికీ ఊహించని ముందస్తు ఏ ప్రకటన లేకుండా, అసలేం లేకుండా, కానీ రాజీనామాకు మాత్రం తన ఆరోగ్య కారణాలే కారణం, అందుకే రాజీనామా చేస్తున్నాను, చాలా సుదీర్ఘకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నాను. గత కొన్ని రోజుల క్రితం మనందరికీ తెలిసిందే, ఢిల్లీ ఎయిమ్స్లో కూడా చాలా రోజులు ఆయన చికిత్స పొందుతూ గుండె సంబంధించిన వ్యాధులతో చికిత్స చేసుకొని కూడా ఆ తర్వాత చాలా కార్యక్రమాలలో ఉపరాష్ట్రపతికి సంబంధించినటువంటి చాలా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఇప్పుడు అదే అంశాన్ని తెరపైకి తీసుకొచ్చి రాజీనామా ప్రక్రియను పూర్తి చేశారు. అది కూడా article sixty seven clause two, అంటే వెనక్కి ఉపసంహరించుకోవడానికి కూడా వీలు లేనంతగా రాజీనామాని ఇమీడియట్గా ఆమోదింపించేలాగా, ఆమోదం చేసేలాగా, ఆమోదం అయిపోతుందన్నమాట. అటువంటి రాజీనామాను ఇంత సడన్గా చేయాల్సిన అవసరం ఏమిటి అనేది ఇప్పుడు అందరి ముందున్నటువంటి చాలా పెద్ద ఇష్యూ. నిజంగానే ఆయన న్యాయస్థానంపై, సుప్రీంకోర్టుపై చేసే కీలక వ్యాఖ్యలు ఏమిటి ఇప్పుడు అందరి ముందున్నటువంటి పెద్ద ప్రశ్న. అందుకనే తప్పించి రాజీనామా చేయించారు. చూడాలి మరి ముందు ముందు దీని వెనుకున్నటువంటి అస్సలు కారణాలేంటి, సుప్రీంకోర్టుపై చేసే ఆ కీలక వ్యాఖ్యలేంటి, నిజంగానే అనారోగ్యంతోనే చేశారా, చేపించారా? ఈ ప్రశ్నలందరికీ కూడా సమాధానం రావాల్సి ఉంది. మొత్తానికి దేశంలో ఉపరాష్ట్రపతి రాజీనామా ఒక వివాదాస్పదమై చర్చకు దారితీస్తోంది. చూస్తూనే ఉండండి ఈ idtv. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please subscribe idtv channel.